Like, subscribe.
Spoken Hindi classes. తక్కువ సమయంలో అతి సులభంగా హిందీ నేర్చుకోవడం ఎలా అన్నది నేను మీకు ప్రతి వీడియోలోనూ చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ వీడియోలో అనేది ఏకవచనం బహువచనం అంటే ఏకవచనం బహువచనం, ఏకవచనంలో ఏమంటారో ఆ ఒకే వర్డ్ని బహువచనంలో ఏమంటారో అన్నది నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోతున్నాను. లడక బాలుడు, లడకే బాలురు, లడకి బాలిక, లడకియా బాలికలు, కితాబ్ పుస్తకము, కితాబే పుస్తకములు, మేజ్ బల్ల, మేజే బల్లలు, ఘోడా గుర్రము, ఘోడే గుర్రములు, తార నక్షత్రము, తారే నక్షత్రములు, కుత్త కుక్క, కుత్తే కుక్కలు, బేట కొడుకు, బేటే కొడుకులు. దీని ద్వారా ఏకవచనం బహువచనం అనేవి మీరు దీని ద్వారా ఈ వీడియో ద్వారా నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.